Hi friends, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ ఊరగాయ పెట్టుకుంటాను. మంచి తాజా నిమ్మకాయలు తీసుకోవాలి. 1 కిలో నిమ్మకాయలు తీసుకున్నాము. ఇవన్నీ శుభ్రం కడిగేసి తుడిచేసేసుకోవాలి. ఇవన్నీ బట్ట పెట్టి తుడిచేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి బట్ట వేసుకొని పొడి బట్ట మీద వేసుకొని ప్యాన్ కింద పెట్టుకోవాలి 10 నిమిషాలు. ఆ తర్వాత కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయని ఈ విధంగా ఎన్ని బద్దలు వచ్చినాయి? 8 బద్దలు వచ్చినాయి. ఈ విధంగా చేసుకోవాలి. ఎటుంటే మనం చిన్న ముక్కలుగానే వేసుకోవచ్చు, కావాలంటే 2 ముక్కలు వేసుకోవచ్చు. ఈ దీంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఈ విత్తనాలు తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గుంటగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. అన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కట్ చేసుకుని విత్తనాలు అన్ని తీసేసుకున్నాం కదా. ఇగో విత్తనాలు ఈ విధంగా తీసేసుకోవాలి. విత్తనాలు ఈ విధంగా తీసేసాము. తర్వాత అన్ని ఒక పెద్ద బౌల్లో తీసుకున్నాం కదా. ముందు కట్ చేసుకున్నవి ఇప్పుడు కట్ చేసుకున్నవి అన్నీ ఒకేసారి పోసేసుకొని ఉప్పు తీసుకోవాలి. మనకు ఉప్పు ఎంత అయితే సరిపోద్దో చూపిస్తాను. 1 కిలో కాయలు తీసుకున్నాం కదా. ఉప్పు చూడండి, ఒక టీ గ్లాస్ ఉంది కదా, దాంతో 2 టీ గ్లాసులు వేసుకోవాలి. కొంచెం తగ్గించే వేసుకుంటాను, చాలకపోతే 3 రోజుల తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. కలుపుకుంటా ఉండాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు జాడీలోకి తీసుకోవాలి. జాడీ శుభ్రంగా కడిగి ఎండలో పెట్టుకొని ఆ తర్వాత మనం ఊరగాయ పెట్టుకున్నాం కదా, ఊరగాయ దాంట్లో పోసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని జాడీలో పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 రోజుల తర్వాత కలుపుకొని మళ్ళీ కారం పసుపు వేసుకోవాలి.
3 days later.
3 రోజుల తర్వాత మూత తెస్తాము. మూత తెచ్చి చూస్తే ఈ విధంగా బాగా మగ్గినాయి బద్దలన్నీ. ఇది మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా వాటర్ అన్ని ఊరుతాయి. దీంట్లో ఉప్పు పోసాం కదా, ఈ నీళ్ళన్నీ వచ్చేస్తాయి దాంట్లో నుంచి. ఇది మొత్తం కలుపుకోవాలి.
ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకున్నామంటే బాగా అరుగుదల ఉంటుంది, అందుకే పసుపు వేసి కలుపుకున్నాము. ఇప్పుడు మనం దీనికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసి కలుపుకున్నామంటే మనం అన్నం లేక కానీ వేసుకున్నప్పుడు, పెరుగు అన్నం లేకి గంజి అన్నం లేకి వేసుకున్నప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది, అరుగుదల ఉంటుంది. ఇది మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకొని కలుపుకోవాలి. కారం వేసుకుంటున్నాము, ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాము. మరి కారం ఎక్కువగా ఉంటే బాగా మంటగా ఉంటుందని తక్కువగానే ఉండాలి. కారం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసిపోయింది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ uragaya సంవత్సరం రోజులు నిల్వ ఉంటుంది. ఇది వాడుకునేటప్పుడు నిమ్ముండే స్పూన్లు కానీ గంటలు కానీ పెట్టకూడదు, నిమ్ము లేకుండా వాడుకోవాలి. సంవత్సరం రోజులు నిల్వ ఉంటుంది. ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే nimmakaya uragaya రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thanks for watching.